హాయ్ అండి, అందరికీ నమస్కారం. గీతా వెల్నెస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను శివునికి నివేదించే ప్రసాదాల్లో ఒకటైనటువంటి గోధుమ రవ్వ కేసరిని తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ గోధుమ రవ్వల్లో రెండు మూడు రకాలు మనకు దొరుకుతూ ఉంటాయి కదా, అందులో బన్సీ రవ్వతో తయారు చేసి చూపించబోతున్నానండి. ముఖ్యంగా మనం శివయ్యకి వరిజాతికి చెందినటువంటి దినుసులతో ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటామండి. ఎందుకంటే శివుడు ఐశ్వర్యకారకుడు అనేటటువంటి ఒక నమ్మకం. ఈ కేసరి తయారీకి మనం బన్సీ రవ్వనైనా తీసుకోవచ్చు, లేదంటే ఎర్ర గోధుమను కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను బన్సీ రవ్వ ఒక అర కేజీ తీసుకున్నాను. దీనిలోకి బెల్లం ఒక పావు కిలో, పంచదార ఒక పావు కిలో తీసుకున్నాను. అంటే తీపి అనేది ఈక్వల్ రేషియోలో ఉండాలి. యాలకులు ఒక ఆరు, పచ్చకర్పూరం కొద్దిగా చిన్న ముక్క అయితే సరిపోతుందండి. అలానే జీడిపప్పు, కిస్మిస్, ఇంకా మీరు ఏ డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటారో అవి కూడా తీసుకోవచ్చు. నెయ్యి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పడుతుందండి. ఇంకా ఎక్కువ వేసుకున్న పర్వాలేదు, ప్రసాదాల్లో ఎక్కువ నెయ్యి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా కళాయి పెట్టుకుని బన్సీ రవ్వని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అదే దోరగా అంటాం కదా, అలా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్మెల్ అనేది కూడా మనకి మంచి కమ్మటి వాసన వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒకటికి నాలుగు చొప్పున వాటర్ అనేది పోసుకోవాలండి. మనం రవ్వని ఒక బౌల్తో కొలుచుకున్నాం కదా, అర కేజీ రవ్వని అదే బౌల్తో నాలుగు బౌల్స్ వాటర్ పోసాను ఇక్కడ నేను. ఈ వాటర్ పోసిన తర్వాత ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు, అంటే ఒక అరగంట పాటు ఈ నూకని నాననివ్వాలి. అప్పుడే నూక అనేది మెత్తగా ఉడుకుతుందనమాట. చూడండి, ఇక్కడ నేను నూకని నానిపోయిన తర్వాత ఉడికించాను అనమాట. చాలా మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి నూక మెత్తగా ఉడికిందో లేదో చెక్ చేసుకుని తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి బెల్లాన్ని అలానే పంచదారని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, అదేంటంటే బన్సీ రవ్వ బాగా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే మనం ఈ బెల్లాన్ని పంచదారని యాడ్ చేయాలి. లేనట్లయితే ముందుగానే ఉడకముందే మనం యాడ్ చేసినట్లయితే నూక సరిగా ఉడకదు. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా వేసిన తర్వాత మరొక పది నిమిషాల పాటు బాగా ఉడికిద్దాం. ఈ బన్సీ రవ్వ కేసరిని శివుడికనే కాదండి, మనం పూజించుకునే ఏ దేవుడికైనా ప్రసాదంగా నివేదించవచ్చు. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇప్పుడు బెల్లం పంచదార వేసిన తర్వాత బాగా ఉడికించాను అనమాట. కాస్త ఇలా జిగురుగా వస్తే సరిపోతుంది, ఎటువంటి తీగ పాకాలు అవి రానవసరం లేదు. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నటువంటి యాలక పొడి అలానే పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చకర్పూరాన్ని చేత్తో కొంచెం గట్టిగా మెదిపినట్లయితే అది పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. అది చల్లేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి యాభై గ్రాముల నెయ్యి అని చెప్పాను కదా, అది ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను సగం నెయ్యిని మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మిగతా సగం నెయ్యితో డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. నెయ్యి వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించడం కోసం ఒక చిన్న కళాయి పెట్టుకుని, ఇలా తాలింపుల కోసం మనం వాడుతూ ఉంటాం కదండి చిన్న చిన్న కళాయిలు ఐరన్వి, అలాంటి దాంట్లో నేను వేస్తున్నాను ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత దీంట్లో మిక్స్ చేసేసుకుందాం. అంతేనండి.
మంచి రుచికరమైనటువంటి బన్సీ రవ్వ కేసరి తయారైపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి ఈ కేసరిని. ఈ స్వీట్ రెసిపీని ప్రసాదంగానే కాకుండా మనకి ఎప్పుడైనా పిల్లలకి కానీ పెద్దలకి కానీ తీపి ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి తీపి తినాలనిపించినప్పుడు కూడా తయారు చేసుకుని ఈజీగా తినచ్చు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.